ఈ Rotavator తోటి అయితే నిజాయితీగా చెప్తున్నా సార్, నాకైతే ఇదైతే మాకు మంచిగా నడిచింది.
Rotavator నడుస్తున్నప్పుడు ట్రాక్టర్నే ముందర దొబ్బుతుంది, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది.
అచ్చా, అంత స్పీడ్ వే
ఇందులో పదహారు బ్లేడ్ల నుండి ఎనభై ఎనిమిది బ్లేడ్ల వరకు రకరకాల మోడళ్ళు యూనివర్సల్ కంపెనీలో అందుబాటులో.
అచ్చా,
సైడ్ ఈ సైడ్ గేర్ బాక్స్ వచ్చేసి ఇండియాలో ఈ ఒక్క Rotavator మాత్రమే అందుబాటులో ఉంది. దీంతో పాటు ఫుల్ టూల్ కిట్ వచ్చేస్తుంది, గ్రీజ్ గన్ కూడా వస్తుంది. అట్లే కంపెనీ తరపు నుండి గిఫ్ట్గా యూనివర్సల్ టీ షర్ట్ కూడా వస్తుంది.
టీ షర్ట్ కూడా వస్తుంది గిఫ్ట్.
అవునండి.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి తోటపల్లి గ్రామము, కల్వకుర్తి మండల కేంద్రము, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు జంగయ్య గారు ఉన్నారు. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది ఈ యొక్క యంత్రం వచ్చేసి Rotavator అని చెప్పుకోవచ్చు. రైతులకి ట్రాక్టర్ ఉన్నటువంటి ప్రతి రైతుకి ముఖ్యమైన యంత్రంగా చెప్పుకోవచ్చు Rotavator. రకరకాల కంపెనీలు ఉన్నప్పటికీ ఈ రోజు ఈ వీడియోలో అయితే సరికొత్త కంపెనీకి సంబంధించిన Rotavator గురించి పరిచయం చేయబోతున్నాం. యూనివర్సల్ కంపెనీకి సంబంధించిన Rotavator ఇది. దీన్ని రైతు కొనుగోలు చేసుకొని సంవత్సరం నుంచి వాడడం జరుగుతుంది. అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ కల్వకుర్తి వారి దగ్గర ఈ యొక్క రోటావేటర్ని కొనుగోలు చేయడం జరిగింది. గత సంవత్సరం నుంచి వాడడం జరుగుతుంది. ఈ Rotavator స్పెషల్ ఏంటంటే కర్గేట్ల వాడవచ్చు, అదేవిధంగా దుక్కి మీద కూడా వాడవచ్చు. రెండు విధాలుగా వాడేటువంటి రోటావేటర్గా చెప్పుకోవచ్చు. మరి Rotavator యొక్క ధర ఎంత, ఇది ఎన్ని ఫీట్ల Rotavator, ఎన్ని బ్లేడ్ల Rotavator, కొత్తగా ఎవరైనా సరే Rotavator కొనాలనుకునే ఆలోచన రైతు సోదరులకి మరి Universal Rotavator పైన రైతు జంగయ్య గారు వారి యొక్క ఫీడ్బ్యాక్ని ఈ రోజు వీడియోలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే జంగయ్య గారు, చెప్పండి సార్, ఎన్ని ఎకరాల భూమి ఉంది?
నమస్తే సార్. మాకు పద్దెనిమిది ఎకరాల భూమి సార్.
మొత్తం పద్దెనిమిది ఎకరాల భూమి.
పద్దెనిమిది ఎకరాలు.
ఏమేం పంటలు పండిస్తుంటావు?
బుడ్డలు వేస్తాం, వరి, పత్తి, మక్కలు వేస్తాం, ఇవన్నీ పండిస్తాం సార్.
పత్తి, అచ్చా, ఇవన్నీ పండిస్తారు అన్నట్టు. ఈ పంతొమ్మిది ఎకరాల రకరకాల పంటలు పండిస్తారు.
రకరకాల పంటలు పండిస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు వ్యవసాయం?
వ్యవసాయం నేను ముప్పై సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తారు.
అవును సార్.
ఈరోజు మీ దగ్గరికి ఎందుకు వచ్చినాం అంటే ఈ Rotavator యొక్క పనితీరు ఎట్లా ఉంది, ఇది ఎట్లా ఉన్నావు, దీని పనితనం ఎట్లా ఉందని తెలుసుకుందామని వచ్చినాం. అసలు ఈ సుప్రీం అనే Rotavator గురించి ఎట్లా తెలుసుకున్నాం? ఫస్ట్
ఫస్ట్ మాకు వేరే కంపెనీ ఉండే సార్.
వేరే కంపెనీ ఉండే,
వేరే కంపెనీ వాడినప్పుడు మేము ఇంకా ఈ సార్ వాళ్ళు ఉండి జర మంచిగా నడుస్తుంది అని చెప్పేటోళ్ళకల్లా అది తీసేసి ఇది తీసుకున్నాం సార్.
ఎవరి దగ్గర ఉన్నారు ఈ Rotavator?
ఇది అన్నపూర్ణ అగ్రో కంపెనీ షెడ్ దగ్గర తీసుకున్నాం సార్.
ఏడా ఏ ఊరు ఇది?
కల్వకుర్తి సార్, కల్వకుర్తిలో కొన్నాం సార్.
కలకుర్తిలోనే ఉన్నారు. ఇంతకుముందు వేరే కంపెనీ Rotavator ఉండే,
వేరే కంపెనీ Rotavator ఉన్నది.
తీసుకొని ఎన్ని రోజులు అయింది ఇది?
సంవత్సరమే సార్, సంవత్సరమే రెగ్యులర్గా నడిపిస్తాం సార్.
సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి రెగ్యులర్గా నడిపిస్తారా? ఎట్లా దేని దేనికి వాడతారు ఈ Rotavator?
ఇది కరిగేటకు వాడతాం, దుక్కికి వాడతాం సార్.
రెండింటికి పని చేస్తుంది.
రెండింటికి పనిచేస్తుంది.
రెండింటికి సేమ్ పని చేస్తుందా వరకు?
ఇక కరిగేట్ల జర స్పీడ్ పోతుంది సార్.
కరిగేట్లా ఇంకా స్పీడ్ పోతుంది.
ఆ వీల్స్లు వేస్తాం కాబట్టి స్పీడ్ పోతుంది. ఇంకొకటి మన ఎడ్లు గొర్రెతో లేకుండా కూడా నీట్గా గొర్రె గుడక కొట్టుకోవచ్చు సార్.
అచ్చా, నార్మల్గా రైతులు ఏంటంటే ఒకసారి ఎడ్లతో కొట్టినాక మళ్ళీ పైన పైన లెవెలింగ్కి మళ్ళీ ఇంకోసారి గొర్రు కొడతారు.
ఆ దున్నే పై గొర్రె కొట్టుకోవచ్చు సార్, మంచిగా వస్తుంది నీట్గా.
ఇది నార్మల్ ఎడ్లతో అయితే రెండు సార్లు చేయాలి పని, ఇదైతే ఒకటేసారి.
రెండు సార్లు చేయాలి, ఒకటేసారి వస్తుంది సార్. ఇంకా అట్లా మనకు బెనిఫిట్ ఉంటుంది, రెండు పనులు లేకుండా ట్రాక్టర్తో ట్రాక్టర్కి ఇది ఉన్న రూటర్ అయినందుకు.
అచ్చా, ఇది ఎట్లా ఎంత పెట్టుకున్నది Rotavator?
రూటర్ లక్ష ముప్పై వేలు సార్.
లక్ష ముప్పై వేలు కొట్టి కొన్నావు.
అవును, ఆరు ఫీట్ల అది, ఆరు ఫీట్ల రూటర్.
ఎన్ని ఫీట్ల Rotavator ఇది? ఆరు ఫీట్ల Rotavator. ఎన్ని బ్లేడ్లు వచ్చినాయి ఇందులో?
నలభై రెండు నలభై రెండు వేలు.
నలభై రెండు బ్లేడ్లు వచ్చినాయి. ఎట్లా ఉన్నాయి బ్లేడ్ల ఆకారం ఎట్లా వచ్చింది ఇవి?
బ్లేడ్లు ఆకారం L shape L shape L shape ఇట్లా ఎల్ షేప్ ఉన్నాయి సార్.
L shape, ఇట్లా L shape ఉన్నాయి అన్నట్టు. ఎట్లా కరిగెట్లా పోయినప్పుడు ఎట్లా కొడుతున్నాయి బ్లేడ్లు ఎట్లున్నాయి?
స్పీడ్ ఎక్కువ తిరుగుతుంది సార్. డబల్ గేర్ ఉన్నందుకు స్పీడ్ ఎక్కువ కొడుతుంది సార్. దీనికి డబల్ గేరు double gear పెద్ద గేర్ బాక్స్ కూడా పెద్దది, పెద్ద గేర్ బాక్స్.
అచ్చా, double gear box, పెద్ద గేర్ బాక్స్ అంటే లోడ్ కూడా పడతలేదు.
బండికి లోడ్ పడతలేదు, ఇక లోడ్ ఏం పడతలేదు. మేము ఇంతకు ముందుకు చిన్న రూటర్ ఉండే దానికి అదే పన్నెండు స్పీడ్ ఆర్పిఎం పెట్టేది. ఇప్పుడు ఈ పెద్ద రూటర్ కూడా ఈ ఆరు ఫీట్ల రూటర్ కూడా అదే ఆర్పిఎం పెడుతున్నాం, పన్నెండు ఆర్పిఎం పెడుతున్నాం.
ఆర్పిఎం పెడుతున్నావు, పన్నెండు ఆర్పిఎం పెడితే మంచిగా నడుస్తుంది.
మంచిగానే నడుస్తుంది. మేము అంతకు ముందుకు బండి లేస్తుంది గుంజదా అనుకున్నాం ఈ బండి, ఎందుకంటే ఫోర్ సెవెంటీ ఫైవ్ కాబట్టి పెద్ద బండి అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ అయితే నడుస్తుంది అని అన్నాడు ఆ షెటు. అయినా చూద్దామని తెచ్చినాం. తెస్తే కూడా మంచిగా నడుస్తుంది. ఫోర్ సెవెంటీ ఫైవ్కే Mahindra four seventy five five four seventy five నలభై హెచ్పి నలభై అవును సార్.
ఏం ట్రాక్టర్ అనేది ఇది? Mahindra four seventy five. ఎంత HP tractor ఇది? నలభై H P, forty H P tractor. Forty H P దానికే ఇంత మంచి గుంజుతుంది ఇది.
ఇంత మంచిగా నడుస్తున్నది. అంతకుముందు చిన్నది కూడా గంతే నడిచేది. ఈ పెద్దదైనా కానీ ఆరు ఫీట్ల నలభై రెండు బ్లేడ్లు అయినా అంతే నడుస్తున్నది. డీజిల్ మాత్రం నాలుగు లీటర్లే తాగుతున్నది కరిగట్లా కానీ ఈ దుక్కిలా కానీ గంటకి.
ఎంత గంటకి? గంటకి
ఇక మనం ఇంకా ఎక్కువ పెడితే ఎక్కువ తాగుతున్నది కానీ మేము ఎప్పుడు అట్లా ఏం పెట్టలేదు.
పన్నెండు ఆర్పిఎంతో నడుస్తుంది నీకు.
పన్నె పన్నెండు ఆర్పిఎం తోటే నడుస్తున్నది బండి. లేసుకం కానీ ఇంకా లేసుకం అంటే మనం ఎదురుగడ్డలు పెద్ద గడ్డలు ఎక్కిస్తే లేవచ్చు కానీ మేము అట్లా వంటివి ఏం చేయలేదు, అట్లా ఏం లేవలే. మాకైతే ఇబ్బంది అయితే నచ్చింది.
Rotavator అయితే నీకు నచ్చింది ఇది.
సంవత్సరం నడపబట్టి ఈ ఆయిల్ లీకేజీలు కానీ ఆ జాయింట్ల కాడ క్రాసులు కానీ కొన్ని బండ్లకు రూటర్ ఏమవుతాయంటే క్రాసులు ఎక్కువ ఖరాబ్ అవుతాయి.
అవును, స్వీట్.
ఈ సంవత్సరం కొలియే మాకు ఒక కాటు గుడక లేదు దాని చూ చూడొచ్చు ఇట్లా మీరు చెక్ చేసి.
ఈ సంవత్సరం Rotavator లెక్కనే లేదు, మొన్న మొన్న ఉన్నట్టే ఉంది, కొత్త ఉంది Rotavator, కానీ కొత్త ఉంది Rotavator.
సంవత్సరం సంవత్సరాన్ని సార్ ఇది ఇంకా మేము వాడుకున్నాను వాడుకున్నట్లు సార్. అడవులుగా చేస్తే కూడా ఖరాబ్ అవుతాయి కానీ అడవులుగా చేయకూడదు, మెయింటెనెన్స్ చేసుకుంటే మంచిగా ఉంటాయి.
మంచిగా మెయింటెనెన్స్ చేసుకోవాలి. మెయింటెనెన్స్ ఏముంటుంది? ఏమన్నా ఆయిల్ ఏమైనా మార్చుకోవాలని చెప్పిరా?
మార్చుకోవాలి అని చెప్పిండ్రు సార్. ఎట్లా అంటే నూట వంద గంటలకు మార్చుకోమన్నారు. ఇంకా మాది వంద గంటలు కాలేదు, మేము మార్వలేదు.
ఏది గేర్ బాక్సా? Gear box oil ఎంత ఎంత పోసుకోవాలని చెప్పారు?
Gear box oil నాలుగు లీటర్ల ఆయిల్ సార్.
నాలుగు litre. Side gear box ఉంది, ఇక్కడ main gear box, రెండు గేర్ బాక్స్ అన్నట్టు.
Main bear main gear box sir రెండింటికి. ఇంతవరకు అయితే మాకైతే ఏమి ఇబ్బంది పెట్టలేదు.
సైడ్
ఆయిల్ లీకేజీలు అయితే కాలేదు సార్, మంచిగా నడుస్తుంది.
ఆయిల్ సీలింగ్ వచ్చి ఇరిగిపోవడం అలాంటిది ఏం రాలే.
ఏవి కాలేదు సార్, ఏది లేదు.
సంవత్సరానికి వెళ్ళి ఎన్ని గంటలు నడిపించడం అంద అందాగాన్ని?
సంవత్సరంకి వెళ్ళి తొంభై గంటలు నడిచింది సార్ మాది.
తొంభై గంటల దాకా నడిచింది,
తొంభై గంటలు నడిచింది, మాకైతే ఇబ్బంది పెట్టలేదు.
ఇబ్బంది పెట్టలేదు.
ఇప్పుడు మేము ఇంకా ఇది వచ్చినాక ఒక ఎడ్ల గోర అయితే మేము కట్టుకోలేదు.
ఇంకా ఎడ్లతోటి మీకు సంబంధం.
ఎడ్ల ఎడ్లతోటి లేవు, ఉన్న ఎడ్లు కూడా అమ్మేసినాం. ఒక బలరు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి పాలు పిండుకోనికే, కానీ ఎడ్లు అయితే లేవు.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు నువ్వు దుక్కిలో వాడుతున్నావు కదా, దుక్కిలో చేసినప్పుడు ఎకరాకి ఎంత సమయం ఎంత టైంలో దున్నుతుంది ఇది?
మొత్తం దీంతో నడిపిస్తున్నాం ట్రాక్టర్ తోటే. అవును సార్. పావుదొక గంట పడుతుంది సార్,
పావు ఒక గంటకి పని మొత్తం ఎకరం అయిపోతుంది.
ఎకరం అయిపోతుంది.
ఎట్లా ఎంత లోతు పోతుంది కొట్టినప్పుడు? మన ఆరు ఇంచులు పోతుంది.
లోతు ఆరు ఇంచులు పోతుంది సార్, ఆరు ఇంచులు పోతుంది.
చూసినావా మంచిగా?
చూసినా సార్, చూపిస్తాం.
మళ్ళీ ఎందుకంటే అనుమానం రాకుండా చూపిస్తాం సార్.
ఆరు ఇంచులు పోయినట్టు, ఆరు ఇంచులు కూడా పోతుంది మంచి, ఆరు ఇంచులు పోతుంది.
ఆరు ఇంచులు పోతుంది పోతుంది.
ఇప్పుడు నువ్వు మంచిగా బ్లేడ్లు కూడా ఎల్ షేప్ ఉన్నాయని చెప్తున్నావు, నలభై రెండు బ్లేడ్లు అని చెప్పినావు.
ఎల్సేపు అవును సార్.
ఈ సంవత్సరం పొద్దున ఎప్పుడన్నా నీకు బ్లేడ్లు ఇరిగిపోయినాయి ఇలా?
పోలే సార్, పోలే పోలే బోలి బ్లేడ్లు ఇరగలేదు, మేము దాన్ని పనే లేదు ఇంతవరకు, దాని మీద పానానే పెట్టలేదు, మేము పానానే పెట్టలేదు.
బ్లేడ్లు కూడా ఇరిగిపోలే, పానే పెట్టలేదు. బ్లేడ్లు కూడా మంచిగా వచ్చినాయి,
మంచిగా ఉండే, మంచిగా నడుస్తాయి. బ్లేడ్లు కూడా ఎక్కువ గంటలు వచ్చేటట్లుంది సార్ దీనికి.
మందం మంచిగా వచ్చినాయి అనుకుంటా.
మంచిగా ఆ మందం మంచిగా ఉండే, ఎక్కువ ఎక్కువ గంటలు నడిచేటట్లుంది. మన ఏ ఖరాబ్ కాలేదు.
బ్లేడ్లు ఇంతవరకు ఏడికైనా ఇరిగిపోడు వంగిపోడు అనేది లేదు.
మా రాళ్ళు గిట్ల తాకినా కానీ కూడా ఇంతవరకు అయితే పోలేదు. రాళ్ళలో కూడా దున్నాం, కరిగట్ల దున్నాం, రాళ్ళలో దుక్కిలో కూడా దున్నాం, కానీ బ్లేడ్లు అయితే ఖరాబ్ కాలేదు, మా ఖరాబ్ కాలేదు.
ఏ కరిగేట్లకు దున్నప్పుడు బ్లేడ్లు కాకపోతే మంచిది. ఒక ఎంత బరువు అని చెప్పి Rotavator కొన్నప్పుడు ఎంత బరువు Rotavator ఇది?
బరువు ఐదు క్వింటాల నలభై కిలోలు సార్.
ఐదు క్వింటాలు నలభై కిలోలు, అంటే ఐదు వందల నలభై కిలోల వెయిట్ అన్నట్టు ఇది.
అవును సార్, ఐదు వందల నలభై కిలోలు వేటు.
కానీ వెయిట్ కూడా చాలా ఎక్కువ ఉన్నట్టు, హెవీ అన్నట్టు ఇది.
వేటు ఇంత వేటు ఉన్నా కానీ కూడా డీజిల్ మైలేజ్ మంచిగా ఉంది. బండి సతాయించకం మాకు. లోపల మేము ఈ జెయింటు ఆ పీటీఓది ఏమైనా ఖరాబ్ అవుతుంది ఇంజన్లు అనుకున్నాం కానీ అవి అయితే ఏం కాలేదు సార్.
సంవత్సరం నుంచి ఏం ప్రాబ్లం?
సంవత్సరం నుంచి ఏం కాలేదు. డీజిల్ మైలేజ్ అయితే మంచిగా వస్తుంది. నాలుగు లీటర్ల డీజిల్ మైలేజ్ వస్తుంది మాకు.
అచ్చా, నువ్వు వేరే Rotavator ఇంతకుముందు నడిపించని చెప్పినావు కదా, అవి గంటకి ఎంత తాగుతుండే అవి?
అది నాలుగు లీటర్లే తాగేది సార్, చిన్నది ముప్పై రెండు పండ్లది, అది ఇంతే తాగేది. ఇంత పెద్దది అయినా కనుక నలభై రెండు పండ్లది అయినా కానీ ఇట్లా అదే నాలుగు లీటర్ల డీజిల్ తాగుతుంది.
ఓకే, ఇప్పుడు ఈ Rotavator ఉన్నావు కదా, మీ ఊర్లో కూడా ఎట్లా అంటారు రైతులు ఈ Rotavator చూసి ఈ రోటావేటర్ని?
రూటరు ఇంకా కిరాయి పోయిన వాళ్ళు మంచిగా నడుస్తుంది రారే అని అంటారు, కానీ మాకు పని లేనప్పుడు పోతున్నాం సార్. అది
ఎట్లా కిరాయికి పోతా కూడా ఎట్లా ఎంత తీసుకుంటున్నావు?
పద్నాలుగు వందలు సార్.
పద్నాలుగు వందలు తీసుకుంటావు. కరిగేట్లయినా సరే ఇల్లైనా సరే.
కరిగట్ల అయినా దుక్కిలో అయినా కానీ ఇంకా అంతే సార్. ఎందుకంటే ఇంకా డీజిల్ మైలేజీ బట్టి తీసుకోవడం జరుగుతుంది అన్నట్లు. ఇంకెక్కువ కొంతమంది ఏమంటారంటే పదహారు వందలు పదిహేను వందలు అయితే పడుతుంది రూటర్కు, డీజిల్ ఎక్కువ తాగుతుంది అంటారు. కానీ ఇంకా మేము వాడుతున్నాం చూస్తున్నాం కాబట్టి రైతుని మోసం చేయకూడదని ఆ నాలుగు లీటర్ల డీజిల్ తాగినందుకు ఇంకా అదే పద్నాలుగు వందలు చాలా అని అని రైతులను మోసం చేయకుండా పోయిన కిరాయిలలో తీసుకుంటున్నాం.
పద్నాలుగు వందలు తీసుకుంటారు. ఓకే, ఇప్పుడు నువ్వు కరిగేట్ల కూడా కొడుతున్నావు చెప్తున్నావు కదా, కరిగేట్ల బురద పొలంలో కొడతాం, ఆ బంకమట్టి మనకి బ్లేడ్ల మధ్యలో ఇరికి ఆ దున్నకుంటా అట్లా ఇబ్బంది ఏమైనా అవుతుందా?
అవును సార్. ఏం లేదు, ఏం లేదు సార్, ఏం లేదు.
మట్టి కూడా
ఎప్పటిదప్పుడే పడుతుంది కింద, అట్లేం తట్టుకోదు.
తట్టుకొని బ్లేడ్లలో ఇరికి మళ్ళీ జామ్ అయిపోయి గర్రగర్ర సౌండ్ రావడం అట్లాంటిది ఏమైనా ఉందా?
ఏం లేదు సార్. అట్లా అయితే రూటర్ ఆగిపోతుంది సార్, వెయిట్ ఎక్కువ అయ్యి రా చాలు రాదు ఇంకా.
అవును అవును,
అందుకని ఇంట్లో ఇరకడం అది అన్నీ ఏం లేవు సార్, మంచిగా నడుస్తుంది, ఏది లేదు, మంచిగా సాఫ్గా నడుస్తుంది అది.
జామ్ అయ్యి బ్లేడ్లలో ఇరుకుడు అలా సమస్య లేదు, భూమిలో మంచిగా నడుతుంది.
మంచిగా నడుస్తుంది.
ఎట్లా నీళ్లు పెట్టినాక నడిపించుకుంటే బాగుంటుంది, ఎట్లా కరిగేట్లా కొట్టినప్పుడు ఎట్లా కొట్టుకోవాలి రైతులు?
కరిగట్ల మనం పలసగా నీళ్లు పెట్టుకొని నడిపించుకుంటే గడ్డి బాగున్న దాంట్లో నీళ్ళు ఊటా పెట్టకూడదు సార్. నీళ్ళు ఊటా పెడితే ఏమవుతుందంటే తేలుతుంది గడ్డి.
ఊర అచ్చా అచ్చా
మామూలుగా పెట్టుకొని దున్నుకుంటే గడ్డి లోపలికి వస్తుంది, మంచిగా మురుగుతుంది. ఇంకొకటి రైతులకు ఆ గడ్డి మురగడం వల్ల కూడా పంట మంచిగా వస్తుంది అని పెద్దలు చెప్తారు సార్.
అచ్చా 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 అవును.
అది కూడా వాస్తవం. మన ఏ ఈ గడ్డి మనం ఏం చేస్తామంటే దుక్కి దున్ని అది చేసుకొని బయటికి ఎదిరేస్తే పంట తక్కువ వస్తుంది అని అంటారు పెద్ద మనుషులు అయితే.
అచ్చా, ఇది కూడా రైతులు ఇంపార్టెంట్, ఇది రైతులకు. అవును.
అదే గడ్డి అందులో కొట్టి మురిగినాక అయితే మంచిగా నీట్గా పంట మంచిగా వస్తుంది. మనకు ఒక రెండు మూడు బస్తాల ఎరువు కూడా తక్కువ పనికి వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ Rotavator నడిపిస్తున్నావు, మంచినే ఉంది.
ఈ
ఎప్పుడైనా ఏదైనా చిన్న చిన్న పార్ట్స్ ఏదైనా బ్లేడ్లు అయిపోయినాక అయిపోయినా అరిగిపోయినాయి అనుకో, కొత్త బ్లేడ్లు కొనుక్కోవాలనుకున్నా, ఏదైనా స్పేర్ పార్ట్లు ఏదైనా కావాలన్నా కానీ కొన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, వాళ్ళ దగ్గర దీనికి సంబంధించిన పార్ట్లు దొరుకుతాయని చెప్పారా?
దొరుకుతాయి అన్నారు సార్.
దొరుకుతాయి అన్నారు.
వేరే పోకుండా మా దగ్గరనే రారు, మేము చేసిస్తాం. చేసి ఇచ్చి రెండు సంవత్సరాల వారంటీ ఉంది సార్ దీనికి.
రెండు సంవత్సరాల వ్యారంటీ కూడా ఇచ్చారు ఈ రోటావేటర్కి.
రెండు సంవత్సరాల వారంటీ ఉంది. ఏది పోయినా కానీ మా దగ్గర తీసుకురారు, మేము చేసి ఇస్తాం. మీరు ఆడ ఇబ్బంది పడే అవసరం లేదు.
Spare Parts కూడా ఉంటాయని చెప్పారు.
Spare Parts ఉంటుంది. ఒకవేళ తీసుకో మీకు ఇబ్బంది అంతా తీసుకురానికి ఇబ్బంది అనిపిస్తే తెచ్చి ఇక్కడ కూడా చేసిపోతామని చెప్పారు సార్.
చాలా మంచిని కూడా పంపించి కూడా చేసి పంపి.
పంపించి పంపిస్తామన్నారు సార్.
ఓకే, ఐరన్ కూడా ఎట్లా ఉంది దీని గేజ్ గేజ్ ఎట్లా అనిపిస్తుంది?
గేజీ మందం గేజీ సార్. ఇంత ముందు దాంట్లోకి ఇది లేకుండే సార్, ఇది ఇది పట్టి లేకుండే.
ఈ పట్టు లేదు,
ఇది దీ దీనికే దీ దాని దానికే అనుకొని మధ్యలో రాడ్ వస్తుండే.
ప్లేటు, ఈ ప్లేటు ఇదంతా ఆనుకొని వస్తుంటుండే.
ఇప్పుడు ఇది ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఫిట్టింగ్లు ఎక్కువ ఉన్నాయి దీనికి.
ఎక్స్ట్రా ఫిట్టింగ్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఎక్కువ ఉండదు. అందుకొరకు మందం గేజీతోటి ఈ డోర్ బెండ్ కాకుండా మంచిగా ఉంది. మనం పొలం కూడా జరగొట్టుకోవచ్చు. మధ్యలో కల్కువేటర్కు చెక్కలు కట్టి అది చేసుకోకుండా కూడా రివర్స్లో కొడితే కూడా మందం బాగున్నందుకు బెండ్ కాకుండా ఉండదు. ఇంత పెద్దగా ఉన్నా కానీ కూడా బెండ బెండ్ ఏం కాలేదు. దీంతో మేము పొలం కూడా జరగొట్టినా కానీ బెండ్ అయితే ఏం కాలేదు. మా ఇష్టం వచ్చినంత మంచిగానే అనిపిస్తుంది మాకు, మంచిగా సౌలత్ ఉంది ఈ కంపెనీతో అయితే.
ఓకే, మంచి మంచిగా అనిపిస్తుంది ఇదైతే.
మేమైతే ఏం ఖరాబ్ కాలేదు.
ఓకే, ఇప్పుడు కొత్తగా మన వీడియో చూస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల రైతులు Rotavator కొనాలనుకుంటారు ఇప్పుడు సీజన్ కాబట్టి, వాళ్ళకి ఏమని చెప్తా ఈ ఈ యొక్క యూనివర్సల్ Rotavator కొనుక్కుంటే ఎట్లా ఉంటుంది?
అవును సార్.
నిజాయితీ ఏదో మనం చెప్పించిన కదా, నీకేమనిపిస్తుంది Rotavator పైన?
ఈ Rotavator తోటి అయితే నిజాయితీగా చెప్తున్నా సార్, నాకైతే ఇదైతే మాకు మంచిగా నడిచింది. మేము ఏం పని అయినా చేసుకుంటాం. మనం కరిగట్లకు ఎరువు కొట్టి కూడా ఒక సాలు దున్నుకొని వెనకంగా నొక్కుంటే మన కూలీలను పెట్టి చల్లించుకోకుండా కూడా ఎరువు కానీ ఎరువు కూడా మంచిగా నీట్గా సౌలేతు కొట్టుకోవచ్చు.
అట్లా కూడా పనిచేస్తుంది. అచ్చా
మన జరుగొట్టుకునే పొలానికి కూడా ముంగలంగా దున్నుకోనికి వస్తుంది, వెనకంగా నూకితే మళ్ళీ జరగొట్టుకోనికే నీట్గా వస్తుంది అన్నట్టు పొలం అట్లా జరగొట్టుకోవచ్చు.
అచ్చా, కొత్తగా కొనుక్కునే వాళ్ళకి మాత్రం కొనొచ్చు అని చెప్తావు.
కొనొచ్చు, కొనాలి.
కొనొచ్చు.
కొంటే మనకు డబల్ పని కాకుండా సింగిల్గా తక్కువ ఖర్చుల మైలేజ్, డీజిల్ మైలేజ్లో మంచిగా రైతుకు ఉపయోగపడుతుంది.
మెయింటెనెన్స్ కూడా ఏం లేదు,
ఏ మెయింటెనెన్స్ మనం ఉంచుకున్నట్లు అది రాళ్ళు కానీ ఇప్పుడు కుర్రకు కానీ తాకిస్తే ఏదైనా పోతుంది.
మంచిగా జాగ్రత్తగా చూసుకోవాలంతే. అవును,
దాన్ని చూసుకొని నడుపుకోవాలి. ఎక్కువ లోతు గుడక దీనికి జరగొట్టేటప్పుడు పెట్టుకోవద్దు. దాన్ని మనం బండి ఎంత గుంజుతుందో అంత పెట్టుకొని చేసుకుంటే డోర్ బెండ్ కాకుండా మంచిగా నడుస్తుంది సార్, మంచిగా.
మంచిగానే ఉందన్నట్టు. ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో రైతు జంగయ్య గారు తనకున్నటువంటి పంతొమ్మిది ఎకరాల వ్యవసాయ సాగులో యూనివర్సల్ రోటావేటర్ని కొనుగోలు చేసుకుని దాదాపు సంవత్సరం నుంచి వాడినటువంటి తీరు తన యొక్క అనుభవాలు తెలియజేశారు. మరి ఇప్పుడు ఈ Rotavator ఉన్నటువంటి కొత్తగా ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్, మార్కెట్లో దొరికేటువంటి నార్మల్ రోటావేటర్తో పోల్చుకుంటే దీంట్లో ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్ గురించి వివరించడానికి అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీకి సంబంధించినటువంటి నవీన్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నవీన్ గారు.
నమస్తే శివ.
రైతు స్థాయిలో సరి సరి కొత్త కంపెనీకి సంబంధించిన రోటావేటర్లు తీసుకొస్తున్నారు.
అవును
మార్కెట్లో మీరు చాలా యొక్క వ్యవసాయ యంత్ర వ్యవసాయ యంత్రాలు అందుబాటులో తీసుకొస్తున్నారు రైతు స్థాయిలో.
అవును
ఏంది అసలు యూనివర్సల్ Rotavator ప్రత్యేకత ఏంది? రకరకాల రోటావేటర్స్ మనం చూసాం కదా.
ప్రస్తుతం మనం యూనివర్సల్ Rotavator గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఇది వచ్చేసి universal supreme model.
Supreme model.
ఇది వచ్చేసి కంప్లీట్గా high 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 end machine, premium quality. ఇందులో మూడు రకాల మెషిన్స్ వస్తాయి, universal supreme, universal super, universal sprinter, మూడు వేరియంట్స్ ఉంటాయి.
అచ్చా, మూడు వేరియంట్స్ అన్నట్టు.
ఇది వచ్చేసి కంప్లీట్గా ప్రీమియం సెక్షన్. ఇది ఏంటంటే ఐదు వందల నలభై కిలోలతో వస్తుంది rotavator, double speed gear box.
అచ్చా, ఈడ ఈడ ఒక గేర్ బాక్స్ ఉంటే సైడ్ బ్యాక్ సైడ్ గేర్.
ఇవన్నీ ఇది ఒక స్పీడ్ బాక్స్ వస్తుంది. ఈ gear box double speed gear box ఎక్కడైనా నార్మల్గా ఒకటే దొరుకుతుంది, కానీ సైడ్ ఈ సైడ్ గేర్ బాక్స్ వచ్చేసి ఇండియాలో ఈ ఒక్క Rotavator మాత్రమే అందుబాటులో ఉంది.
అవును.
ఇదేంటంటే high clearance model.
High clearance.
Yeah ఏంటంటే నార్మల్గా రూటర్కి బాడీకి ఓన్లీ రెండు ఇంచుల స్పేస్ మాత్రమే ఉండేది. ఇది వచ్చేసి ఏంటంటే ఐదు ఇంచుల స్పేస్ వస్తుంది.
అవును. అచ్చా.
దాని ద్వారా ఏంటంటే మట్టి ఇరికడే మట్టి ఇరికే సమస్యలు ఉంటాయి కదా, అలాంటి సమస్యలకు చెక్ పెట్టవచ్చు. అట్లే చిన్న చిన్న రాళ్ళు కూడా ఉంటాయి కదా, అలాంటి సమస్యలకి చెక్ పెట్టవచ్చు ఈజీగా.
అవును.
బండిని యాక్చువల్గా Rotavator నడుస్తున్నప్పుడు ట్రాక్టర్ని ముందర దొబ్బుతుంది, అంత స్మూత్గా వెళ్ళిపోతుంది.
అచ్చా, అంత స్పీడ్, వెయిట్ ఎక్కువ ఉన్నా కానీ సరే స్మూత్గా వెళ్ళిపోతుంది.
ఈ పెద్ద గేర్ బాక్స్ స్మూత్ అంటే స్మూత్గా వెళ్ళిపోతుంది. మేము ఫస్ట్ అనుకున్నాం ఇది ఇచ్చేటప్పుడు ఫైవ్ ఫైవ్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్కి మాత్రమే recommended as per company norms. కాకపోతే ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్ వాళ్ళు వచ్చారు, మేము తీసుకుంటాం నడుపుకుంటాం అని నమ్మకంతో తీసుకెళ్ళారు. కాకపోతే ఇప్పుడు ఫోర్ ఫోర్ సెవెంటీ ఫైవ్ ట్రాక్టర్తో నడుస్తుందంటే మాకే ఆశ్చర్యంగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కస్టమర్ కూడా చాలా రెస్పాన్స్ చాలా మంచిగా ఇచ్చిండు. ఈ సైడ్ గేర్ బాక్స్ అనేది ఈ టోటల్ యూనివర్సల్ కంపెనీ సుప్రీం మోడల్లో హైలైట్.
అచ్చా, ఈ గేర్ బాక్స్ అనేది ఇందులో హైలైట్ అన్నట్టు.
అవునండి,
ఓకే, ఇప్పుడు ఈ మీరు ఈ రైతు వచ్చేసి ఆరు ఫీట్ల Rotavator నలభై రెండు బ్లేడ్లు కొన్నాడు కదా.
అవునండి,
కొంతమంది రైతులకి పెద్ద కొంత అంటే సైజులు మారుతాయి కదా, ఎలా ఎలాంటి సైజులో అందుబాటులో ఉంది, ఎన్ని బ్లేడ్లలో అందుబాటులో ఉంది?
అవును. ఇది వచ్చేసి universal company international brand sir. యాక్చువల్గా కొన్ని కొన్ని కంపెనీలు వేరే విదేశాల నుండి ఇండియాకి ఇంపోర్ట్ చేసుకుని వాళ్ళు అమ్ముతారు. కాకపోతే యూనివర్సల్ కంపెనీ ఏంటంటే ఇండియాలో తయారు చేసి వేరే వాళ్ళకి ఎక్స్పోర్ట్ చేస్తుంది, అంత పెద్ద కంపెనీ.
అచ్చా.
అండ్ ఇందులో ఏంటంటే ట్రాక్టర్కి సరిపోయే సామాన్లు ఏవైనా సరే, యంత్రాలు ప్రతి ఒక్కటి చిన్న డిస్క్ ప్లవ్ కల్టివేటర్ నుండి పెద్ద land level land level laser land level వరకు ప్రతి ఒక్క ఐటమ్స్ అనేవి ఇందులో దొరుకుతాయి.
అచ్చా.
ఇందులో పదహారు బ్లేడ్ల నుండి ఎనభై ఎనిమిది బ్లేడ్ల వరకు రకరకాల మోడళ్ళు యూనివర్సల్ కంపెనీలో అందుబాటులో ఉన్నాయి.
అచ్చా అచ్చా, ఇదేమో నలభై రెండు బ్లేడ్లు, కాకపోతే పదహారు బ్లేడ్ల నుంచి స్టార్ట్ చేసినట్టయితే.
అవునండి, ఎనభై ఎనిమిది బ్లేడ్ల వరకు అందుబాటులో ఉన్నాయి.
అచ్చా, ఎన్ని ఫీట్ల Rotavator ఉంది ఇప్పుడు నార్మల్? ఎక్కువ మూమెంట్ ఎక్కువ ఉంది దానికి
మూడున్నర ఫీట్ల నుండి తొమ్మిది ఫీట్ల వరకు అందుబాటులో ఉన్నాయి యూనివర్సల్ కంపెనీలో రకరకాల.
అందుబాటులో ఉన్నట్టు. అచ్చా, రకరకాల రేట్లు తోటి మూడున్నర నుంచి తొమ్మిది ఫీట్ల వరకు రోటవేటర్లు ఉన్నాయి.
అవునండి.
ఓకే.
ఇందులో స్పెషల్గా ఏం చెప్పాలంటే యూనివర్సల్ కంపెనీ గురించి ఒక మాటలో చెప్పాలంటే ఇందులో ప్రతి ఒక్క మీ కంటికి కనబడే ప్రతి ఒక్క భాగం ప్రతి ఒక్కటి యూనివర్సల్ కంపెనీలోనే తయారైనాయి.
అచ్చా, బయట.
ఎందుకంటే ఇక్కడ థర్డ్ పార్టీ సొల్యూషన్ అని థర్డ్ పార్టీ సపోర్ట్ అనేది ఎక్కడ లేదు. లాస్ట్కి చిట్ట చివరికి మనం నట్టు బోల్ట్ తీసుకున్నా కానీ యూనివర్సల్ కంపెనీ యూనివర్సల్ కంపెనీ లోపలనే తయారు చేసుకుంటుంది. ఎందుకంటే క్వాలిటీ కంట్రోల్ చేస్తుంది, క్వాలిటీ కంట్రోల్ చేస్తుంది, సేమ్ టైం కాస్ట్ కూడా కంట్రోల్ చేసుకోగలుగుతుంది.
ఓకే.
దాని ద్వారా మంచి మంచి రకం మంచి నాణ్యమైన వస్తువు రైతుకు కొంచెం తక్కువ ధరలో వేయడానికి ట్రై చేస్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ రైతుతో పాటు మన రెండు తెలుగు రాష్ట్రాలు ఈ యూనివర్సల్ రోటవేటర్లు మీ తరఫున ఎంతమంది రైతులకు ఇచ్చారు? ఇచ్చిన రైతులందరూ ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది?
రైతుతో పాటు ఇప్పటివరకు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆల్మోస్ట్ ఒక మూడు వందల యాభై రోటోవేటర్లు అయితే మనం అందుబాటులో ఇచ్చాము.
మూడు వందల యాభై రోటావేటర్లు ఇచ్చారు.
అవునండి, ఇప్పటివరకు అయితే లాస్ట్ టూ ఇయర్స్కి వెళ్ళి అయితే ఇస్తున్నాము. అందరూ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పారు. ఇంకా కొంతమంది అయితే forty two H P, forty H P సెగ్మెంట్లో కూడా వాళ్ళు నడుపుకుంటున్నారు. మనమైతే ఫస్ట్ గ్యారంటీ ఇవ్వలేదు, ఫార్టీ ఫైవ్ హెచ్పి అబోవ్ మాత్రమే తీసుకోండి అని చెప్తున్నాము.
అవును.
కాకపోతే వాళ్ళు వాళ్ళకున్న నైపుణ్యం, వాళ్ళకున్న డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్తోనే నలభై హెచ్పి ట్రాక్టర్తో నడుపుతున్నారు. చాలా అంటే చాలా మంచి రెస్పాన్సే ఉంది. అండ్ ఇందులో ఇంకోటి ఏంటంటే బాడీ అనేది ఎక్కడ అతుకులు అనేది ఉండదు, దేని దేని పాయింట్స్ దానికి ఉంటాయి. ఇప్పుడు ఈ ఫ్రేమ్ ఉంది చూసిర్రా, నార్మల్గా ఈ డోర్ అనేది వేరే ఇతర ఏ కంపెనీకైనా తీసుకోండి, ఈ చెద్దరు ఉందిగా, ఈ చెద్దరికి దీనికి మాత్రం అటాచ్ అయి ఉంటుంది.
అవును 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 అవును. ఈ పట్టి ఎక్స్ట్రా ఎక్స్ట్రా పట్టి ఇయ్యరు.
ఈ బాడీ ఈ టోటల్ బాడీ ఫ్రేమే టోటల్ అలాగే ముందల అలాగ ఉంటుంది, వెనకాల అలాగ ఉంటుంది, పక్కకి పక్కలకెళ్ళి అలాగే ఉంటుంది. పక్కలకెళ్ళి యాంగ్లర్లు వస్తాయి, వెనకాలకెళ్ళి కూడా యాంగ్లర్లు వచ్చేస్తాయి. దేని సెగ్మెంట్ దానికే ఉంటుంది.
ఓకే, దీంతో ఓకే, ఈ Rotavator ఉన్న వాళ్ళకి టూల్ కిట్ లాంటివి ఏమైనా ఇస్తున్నారా?
దీంతోపాటు ఫుల్ టూల్ కిట్ వచ్చేస్తుంది, గ్రీజ్ గన్ కూడా వస్తుంది. అట్లే కంపెనీ తరపు నుండి గిఫ్ట్గా యూనివర్సల్ టీ షర్ట్ కూడా వస్తుంది.
టీ షర్ట్ కూడా వస్తుంది గిఫ్ట్ లాగా.
అవునండి, అవునండి,
టూల్ కిట్లో దాని అన్ని ఇక్కడ ఉన్న నట్లన్నిటికి సంబంధించిన పానాలన్నీ వస్తాయి అందులోనే.
అవును. అలాగే two years warranty, మళ్ళీ టూ ఇయర్స్ వారంటీ కూడా మళ్ళీ వెయ్యి రూపాయలు ఎక్స్ట్రా తీసుకోవడం, పదిహేను వందలు ఎక్స్ట్రా తీసుకోవడం లేదు.
two years warranty కూడా ఇస్తారు,
కంప్లీట్గా వాళ్ళ పేరు మీద ఫ్రీ ఆఫ్ కాస్ట్ రెండు సంవత్సరాలు వారంటీ.
ఫ్రీ ఆఫ్ కాస్ట్.
యాక్చువల్గా యూనివర్సల్ Rotavator తీసుకుంటే ఒక జీవితకాలంలో ఒక మనిషి ఒకసారి కొంటే అయిపోతుంది. మళ్ళీ అది వా ఇది వా మాటి మాటికి అది చేంజ్ చేసుకుని, ఆయిల్ చేంజ్ చేసుకుని, బేరింగ్ ఓను, అవన్నీ చిన్న చిన్న సమ సమస్యలు ఉంటాయి కదా. యూనివర్సల్ Rotavator కొన్న వాళ్ళు ఇప్పటివరకు నా దానికి ఇది కావాలని, ఈ ప్రోడక్ట్ కావాలని రాలేదు.
అచ్చా.
ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు చేసుకుని పీటూ పోతే పీటూ పోయి ఉంటుంది కానీ తెలిసి తెలియక. కాకపోతే ఇప్పటివరకు అయితే ఈ సామాను పోయింది, బేరింగ్ పోయింది, ఆయిల్ సీల్ పోయింది, గేర్ బాక్స్ పోయిందని ఇప్పటివరకు రారు, రాలేదు కూడా, రారు కూడా అన్న నమ్మకంతో చెప్పగలుగుతాం. ఎందుకంటే
నవీన్ గారు, ఇప్పుడు ఇందులో గేర్ బాక్స్ స్పెషల్గా ఉందని చెప్తున్నారు అన్ని రోటావేటర్తో పోల్చుకుంటే.
అవునండి,
ఏంది ఆ స్పెషల్ ఏంది రోటావేటర్లో?
మెయిన్ స్పెషాలిటీ అంటే side gear box. Side gear box ratio వచ్చే ఎట్లా ఉంటుందంటే బయట నార్మల్ నార్మల్గా లోకల్ మార్కెట్లో దొరికేవన్నీ ఏ విధంగా ఉంటాయంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ ట్వంటీ ఎయిట్లో వస్తాయి, ఆ రేషియోలో వస్తాయి.
అంటే ఏంది సైజు పొడవు?
పైన గేర్ బాక్స్, పైన గేరు, మధ్యలో గేరు, దాని కింద ఉన్న గేరు.
అచ్చా, సైడ్ గేర్ బాక్స్లో మూడు ఉంటాయి అన్నట్టు.
అవునండి. అయితే ఇందులో వచ్చేసి మన సుప్రీంలో వచ్చేసి twenty one thirty six twenty six వస్తుంది.
అచ్చా
దానివల్ల ఏం జరుగుతుంది అంటే హై క్లియరెన్స్ మోడల్లో వచ్చేస్తుంది. హై క్లియరెన్స్ వచ్చేది, స్మూత్నెస్ వచ్చేస్తుంది. ఆ స్మూత్నెస్ వల్ల ట్రాక్టర్ లోడ్ తక్కువ తీసుకుంటుంది, ఆల్టర్నేటివ్గా డీజిల్ అనేది తక్కువ అవుతుంది.
అచ్చా, ఇక్కడనే అర్థమైపోయింది స్పెషాలిటీ ఏందనేది.
అవునండి.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది రోజు ఈ వీడియోలో యూనివర్సల్ Rotavator యొక్క ఉన్నటువంటి స్పెషల్ ఫీచర్స్, ఇందులో ఉన్న ప్రత్యేకతలు, కంపెనీ తరఫున రైతుకి ఇచ్చినటువంటి భరోసా గురించి కూడా వీరు నవీన్ గారు అయితే పూర్తి స్థాయి సమాచారం తెలియజేశారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రైతు సోదరులారా, ఎవరైనా సరే మీరు Rotavator కొనాలన్న ఆలోచన రైతు సోదరులకి మార్కెట్లో యూనివర్సల్ Rotavator ప్రత్యేక స్థానంలో ఉంది. మీరు కూడా ఈ యూనివర్సల్ Rotavator కొనుగోలు చేయాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ సంప్రదించండి. దగ్గర ప్రాంతంలో రైతులు నేరుగా వచ్చి కూడా కల్వకుర్తిలో ఉన్నటువంటి అన్నపూర్ణ అగ్రో ఇండస్ట్రీస్ దేవరకొండ రోడ్లో అందుబాటులో ఉంటుంది. వెళ్ళి కూడా మీరు డైరెక్ట్గా వ్యవసాయ యంత్రాలని పరిశీలించి మీకు నచ్చినటువంటి సైజుల్లో కూడా రోటావేటర్ని కొనుగోలు చేసుకోవచ్చు. మరి ఇది ఈ రోజు వీడియోలో యూనివర్సల్ Rotavator యొక్క సమాచారం, రైతు యొక్క అనుభవాలు, అదేవిధంగా నవీన్ గారు ఇచ్చినటువంటి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.